Welcome to Point Media. Ram Charan Shankar కాంబోలో దిల్ రాజు నిర్మిస్తున్న గేమ్ చేంజర్ సినిమా గురించి ఒక న్యూస్ అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఈ సినిమాలో కొన్ని సీన్స్ ని హిట్ సినిమాల దర్శకుడు sailesh kolanu డైరెక్ట్ చేశారట. అదేంటి, గేమ్ చేంజర్ సినిమాకు డైరెక్టర్ శంకర్ కదా, మరి sailesh kolanu ఎందుకు కొన్ని సీన్స్ డైరెక్ట్ చేయాల్సి వచ్చింది అంటే ఆ విషయాన్నే సైంధవ్ ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ లో చెప్పుకొచ్చాడు director sailesh kolanu. సినిమాల్లో కొన్ని సీన్స్ నటీనటులు లేకుండా drone shots, location shots, wide angle shots, establish shots లాంటివి డైరెక్టర్ కి టైం కలిసి వస్తుందని అసిస్టెంట్ డైరెక్టర్స్ తో చేయిస్తుంటారు. అయితే శంకర్ మాత్రం ఇలాంటి సీన్స్ కూడా తన డైరెక్ట్ చేస్తారు. కానీ గేమ్ చేంజర్ విషయంలో మాత్రం ఆ సీన్స్ ని sailesh kolanu డైరెక్ట్ చేశారట. గేమ్ చేంజర్ సినిమా కోసం షూటింగ్ లొకేషన్ ని ముందుగానే బుక్ చేశారట. ఆ టైంకు శంకర్ అందుబాటులో లేకపోవడంతో ఆ ఎస్టాబ్లిష్ షాట్స్ తను డైరెక్ట్ చేశారని చెప్పారు. లోకేష్ కి ఆల్రెడీ డబ్బులు కట్టడం వల్ల ఎవరైనా మంచి డైరెక్టర్ ఉంటే తీయించండి అని శంకర్ సార్ చెప్పటంతో దిల్ రాజు గారు తనకి కాల్ చేసి అడిగారని, రెండు రోజులు ఒక లొకేషన్ లో షూట్ చేశామని చెప్పుకొచ్చారు. sailesh kolanu అవేవి సినిమాలో సీన్స్ కాదని జస్ట్ ఎస్టాబ్లిష్ షాట్స్ మాత్రమే అని అన్నారు sailesh kolanu. చిన్నప్పటి నుంచి శంకర్ సార్ సినిమాలు చూస్తూ పెరిగాను. ఈ రోజు ఆయన సినిమాలో చిన్న పాత్ర అయినందుకు సంతోషంగా ఉందని అన్నారు sailesh kolanu. ఆయన డైరెక్షన్ లో విక్టరీ వెంకటేష్ హీరోగా సైంధవ్ సినిమా సంక్రాంతికి రిలీజ్ అవుతోంది. ఈ సినిమా విషయంలో కూడా సూపర్ కాన్ఫిడెంట్ గా ఉన్నారు sailesh kolanu. దిల్ రాజు భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్న గేమ్ చేంజర్ సినిమాలో రామ్ చరణ్ కు హీరోయిన్ గా కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తోంది. ఈ సినిమా అప్డేట్స్ కోసం మెగా ఫ్యాన్స్ ఎంతో ఈగర్గా ఎదురు చూస్తున్నారు.